నెలల పాటు మేడం గారు దివ్య గారితో కలిసి ప్రతి గ్రామాన్ని, ప్రతి వార్డుని, ప్రతి ఊరిని కలిసి ఆవిడతో ప్రయాణం చేసి మన జన సైనికులందరినీ టీడీపీకి మద్దతు ఇవ్వడం జరిగింది. టీడీపీని గెలుపు గెలుపులో కీలక భాగస్వామ్యం వహించాం. కానీ ఎలక్షన్ అయిపోయాక ఏ మండల ప్రెసిడెంట్ కానీ, ఏ గ్రామ ప్రెసిడెంట్ కానీ, ఒక సమన్వయకర్తకు కానీ ఎవరికి టీడీపీ పార్టీ అనేది విలువ ఇవ్వలేదు. ఇది అక్షర సత్యం. దీనికి ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఈ నామినేట్ పదవులు అవ్వచ్చు. మనం చాలా మంది అడుగుతారు, మనకి సైన్యమే అడగలేదని. ఇదే మాజీ ఎమ్మెల్యే గారు రాజా అశోక్ గారితో మొదటిసారి ఫీల్డ్ అసిస్టెంట్ గురించి అశోక్ గారిని తీసుకెళ్లి గ్రా- మొత్తం ఎనభై తొమ్మిది ఫీల్డ్ అసిస్టెంట్లు మన నియోజకవర్గంలో ఖాళీ చేస్తే ఎనభై తొమ్మిదిలో ఇరవై కావాలని ఫస్ట్ టీడీపీ పార్టీతో గొడవ పడ్డ వ్యక్తిని నేను. అలాగే మన జన సైనికులకి, అలాగే మన విజయ్ మల్లారంలో ఆ ఆ మన ప్రెసిడెంట్ తో డిస్ప్యూట్ వచ్చింది. ఆ డిస్ప్యూట్ మేము ఎదిరించాం. అలాగే మన మాకినేని శ్రీధర్ కిసాప నుంచి ఆ అబ్బాయి ఇబ్బంది పెట్టారు. అలాగే రాజకుమార్లో మన సిద్ధ కోటిని, అలాగే యశ్వంతులో మన లక్కా సింగ్, ప్రతి గ్రామంలోని ప్రతి ఊర్లోని మన జన సైనికుల మీద అన్యాయమే జరిగింది. ఇది ఎన్నిసార్లు రామకృష్ణ గారి దృష్టికి, మన పార్టీ అధిష్టానం, మన జిల్లా ప్రెసిడెంట్ దృష్టికి తీసుకెళ్ళిన పెద్ద ఆయన కదా, కొద్ది ఓపిక పట్టండి, కొద్ది ఓపిక పట్టండి. ఆ ఓపిక కారణమే ఈ రోజు ఈ రోజు దాకా ఈ మీటింగ్ పెట్టడం లేట్ అయింది. ఈ మీటింగ్ లో ముఖ్య ఉద్దేశం మన జన సైనికులు చాలా మంది చెప్పారు. కానీ ఇదే విషయాల్లో చాలా విషయాల్లో రామకృష్ణ గారితో నేను గొడవ పడితే నేను వైఎస్ఆర్ ముద్ర వేశాను నా పైన. మీడియా మిత్రులు కూడా కొంతమంది రాజకీయ నాయకుల ప్రాబ్లమో ఏదో తెలియదు. ఇక్కడ ఉన్నది ఒకటే గ్రూప్ అండి, అది పవన్ కళ్యాణ్ గారి గ్రూపే. రెండో గ్రూప్ ఉన్నది అది పదవాడ పొలానికి పదవాడ పొలానికి టీడీపీతో పొత్తు పెట్టుకున్న గ్రూప్ తప్ప ఇక్కడ ఉన్నది ఒక మెగా ఫ్యామిలీ, ఒక janasena కరుడు కేవలం తప్ప వైఎస్ఆర్ పార్టీ కాదు. మేము వైఎస్ఆర్ పార్టీలో కేసులు పడ్డాం. నా మీద మర్డర్ కేసు పెట్టాడు, ఎస్ఎస్పీ కేసు పెట్టాడు. దాసి రాజా గారిని టీడీపీ పార్టీ విమర్శించలేదు, నేను విమర్శించినట్టుగా. కానీ ఇది మర్చిపోయి ఇదే టీడీపీ నాయకులు వాళ్ళ సోషల్ మీడియాలో నేను విమర్శించిన స్టేటస్ పెట్టుకున్నారు. ఇవాళ నేను నా కార్యకర్తకి అన్యాయం జరిగితే, నా కార్యకర్తకి ఇది కావాలని అడిగితే నా మీద వైఎస్ఆర్ ముద్ర వేస్తున్నారు. ఎందువల్ల?